పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ఆర్అండ్బి రోడ్స్ను స్ట్రెంగ్తన్ చేయాలని, వైడనింగ్ చేయాలని ఆలోచించి వాటన్నిటిని కూడా హ్యామ్ పద్ధతిలో టేకప్ చేయాలని దానిపైన సవివరంగా సమగ్రంగా సమీక్ష చేసి ఇరవై రెండు అక్టోబర్ నాడు ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం మొదటి దశలో ఫేజ్ వన్ ఆఫ్ హ్యామ్లో, హ్యామ్ అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడ్, హ్యామ్లో దాదాపు ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతోని టేకప్ చేయాలని జీవో ఇచ్చారు. ఈ జీవో ప్రకారము తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఉన్న రోడ్లను రెండు భాగాలుగా విభజించారు, ఫేజ్ వన్, ఫేజ్ టూ. అదృష్టం ఏంటంటే మన ఆర్ఎండ్బికి సంబంధించి హ్యామ్లో మన భద్రాద్రి సర్కిల్ కానీ హన్మకొండ సర్కిల్ కానీ మొదటి ఫేజ్లోనే ఉంది. అంటే స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి సంబంధించిన ఏడు మండలాలు కూడా మొదటి ఫేజ్లోనే టెండర్లు పిలుస్తున్నారు. ఆ మొదటి ఫేజ్లో మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఎనిమిది రోడ్లు, తొంభై ఒక్క కిలోమీటర్లు, నూట డెబ్బై ఒక్క కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతోని టేకప్ చేస్తున్నారు. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ పరిధిలో ఏడు మండలాలలో తొంభై ఒకటి పాయింట్ ఫైవ్ ఫైవ్ కిలోమీటర్ల నిడివి గల రోడ్లను నూట డెబ్బై ఒకటి కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతోని స్ట్రెంథనింగ్ చేస్తున్నారు, వైడనింగ్ చేస్తున్నారు. సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేస్తున్నారు. అదేవిధంగా రోడ్లని చెడిపోయి ఉంటే వాటిని స్ట్రెంథనింగ్ చేస్తున్నారు. ప్రత్యేకించి ఘన్పూర్ టు వర్ధన్నపేట పోయే రోడ్లో నాలుగు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు మున్సిపల్ పరిధిలో, రెండు కిలోమీటర్లు జఫర్గఢ్ మండల కేంద్రంలో ఫోర్ లేన్ రోడ్ చేస్తున్నాము. ఈ రెండు ఫీట్ల సెంట్రల్ లైటింగ్ కూడా పెడుతున్నాం ఉంటున్నాం. మొట్టమొదటిది strengthening of road from Narayanagiri to Kothakonda via Bandathanda Erravelli. దీంట్లో సగం రోడ్డు మనది ఉంటుంది, మన కాన్స్టిట్యున్సీ ఉంటుంది, సగము హుస్నాబాద్ ఉంటుంది. రెండవది వైడనింగ్ టు డబుల్ లేన్, ప్రధానంగా మడికొండ టు నారాయణగిరి వయా ఎల్కుర్తి ముప్పారం నారాయణగిరి తొమ్మిదిన్నర కిలోమీటర్లు పద్దెనిమిది కోట్లు. మూడవది దాదాపుగా వైడనింగ్ టు డబుల్ లేన్, ఎక్కడ అంటే ఇది కొమ్ముగుట్ట నుంచి ఏన్యానాయక్ తండ, కొమ్ముగుట్ట టు ఏన్యానాయక్ తండ, అక్కడ double lane double lane road వేయడము. తర్వాత చిన్నపెండ్యాల నుంచి తరిగొప్పుల వరకు ప్రస్తుతం ఉన్న రోడ్డును స్ట్రెంగ్తన్ చేయడము. ఇరవై ఏడు కిలోమీటర్ల ఇరవై ఏడు పాయింట్ ఫోర్ జీరో కిలోమీటర్లు, దీనికి నలభై ఆరు కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. తర్వాత నెల్లుట్ల టు నాంచారిమడుగు రోడ్, ఇది ఈ రోడ్ కింద ఈ రోడ్డు ఈ రోడ్డు ద్వారా మేము కుందారము, కిష్టాపురము, చీటూరు, కిష్టగూడెము, చీటూరు మూడు గ్రామాలు వస్తాయి మాయి. ఇది కూడా పదకొండు కిలోమీటర్లు పదమూడు కోట్లు. ఇంకోటి గన్పూర్ టు వర్ధన్నపేట రోడ్, మా స్టేషన్ ఘనపూర్ లిమిట్స్ వరకు, అంటే ఓబులాపూర్ క్రాస్ దాకా, జఫర్గఢ్ దాటిన తర్వాత ఓబులాపూర్ క్రాస్ దాకా పద్దెనిమిది పాయింట్ ఫైవ్ జీరో కిలోమీటర్లు నలభై కోట్ల రూపాయలు మంజూరైంది. అందులో ప్రధానంగా ప్రస్తుతం ఉన్న రోడ్ను ఫోర్ లేన్ రోడ్గా కన్వర్ట్ చేస్తున్నాము. అదొకటి శివునిపల్లిలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ నుంచి నమిలిగొండ వరకు రెండు కిలోమీటర్లు ఫోర్ లేన్ అవుతుంది, సెంట్రల్ సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. అదేవిధంగా జఫర్గఢ్ గ్రామ పరిధిలో మరొక రెండు కిలోమీటర్లు, అది కూడా ఫోర్ లేన్ చేస్తాము, సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. దానికి మొత్తంగా నలభై కోట్ల రూపాయలు మంజూరైంది. తర్వాత Raghunathpalli to Kanchanapalli strengthening double lane road ఆరు కిలోమీటర్ల సిక్స్ పాయింట్ ఫోర్ జీరో, దీనికి పదిహేడు కోట్ల రూపాయలు మంజూరైంది.
తర్వాత జఫర్గఢ్ టు సూరారం వయా హిమ్మత్ నగర్, ఇది ఐదు కిలోమీటర్లు, దీనికి పదమూడున్నర కోట్లు మంజూరు. తర్వాత ఉప్పు బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడే పరిస్థితిని కల్పించింది. ఇష్టం లేని బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్లను సమర్థించే ఒక పరిస్థితిని తీసుకువచ్చింది రేవంత్ రెడ్డి గారు. సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా దేశం ఆశ్చర్యపోయే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన దగ్గర జరిగినాయి. ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం కానీ, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి సహాయం రైతు భరోసా ద్వారా రైతులకు అందించడం కానీ, ఇవాళ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు ఒకటికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చి, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అవకాశాన్ని కల్పించి, ఇంటికి కూడా ఉచిత కరెంట్ ఇచ్చి, ఇన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలతో పాటు మరొక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే తెలంగాణ భారతదేశంలోనే అభివృద్ధి చెందిన అగ్రగామి రాష్ట్రంగా వెలుగొందే అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మా నియోజకవర్గం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అభివృద్ధి చెందిన మొదటి పది నియోజకవర్గాలలో నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పుకుని నేను ఈ సందర్భంగా తెలుపుతున్నాను. దీనికి మనమందరం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన నియోజకవర్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా, చేరుకునే విధంగా వీటన్నిటిని ఉపయోగించుకొని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా కృషి చేయాలని, గ్రామంలో కానీ మండలంలో కానీ ఎక్కడన్నా సమన్వయ లోపం ఉంటే సీనియర్లు కొంచెం చొరవ తీసుకొని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అందరినీ ఒక్కత్రాటిపైకి తీసుకురావాలని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటూ, నేను ఈ నియోజకవర్గానికి, ఈ పార్టీకి ఒక పెద్దన్నగా ఉండి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి మరొకసారి అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా, అడ్డంకులు లేకుండా ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
భగవంతుడు ఆయనకు ఆ శక్తి ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన పూర్తి సమయము ముఖ్యమంత్రిగా ఉంటే మా స్వార్థం ఏంటంటే మా నియోజకవర్గానికి ఇంకా ఎక్కువ లాభం జరుగుతుంది అనేది నా ఉద్దేశం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఒకవైపు అభివృద్ధి నిధులే కాకుండా దేశంలోనే అందరూ మెచ్చుకునే విధంగా కొన్ని చారిత్రాత్మకమైన నిర్ణయాలు కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ప్రధానంగా దాదాపు మూడు దశాబ్దాలుగా పరిష్కారం కాని షెడ్యూల్ కులాల వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తక్షణమే చట్టబద్ధత కల్పించిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ, మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. రెండవది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఇవ్వవలసిందని పట్టుబట్టి కులగణన చేపించి అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి దాన్ని ఆ చర్చనీయాంశం దేశవ్యాప్తంగా చేసిన ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్.
బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పనికిరాని పసలేని మాటలు ఎన్ని మాట్లాడినా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు జరిగితే దానికి పూర్తి క్రెడిట్ రేవంత్ రెడ్డి గారికి. బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడే పరిస్థితిని కల్పించారు. ఇష్టం లేని బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్లను సమర్థించే ఒక పరిస్థితిని తీసుకువచ్చింది రేవంత్ రెడ్డి గారు. సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా దేశం ఆశ్చర్యపోయే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన దగ్గర జరిగినాయి. ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం కానీ, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి సహాయం రైతు భరోసా ద్వారా రైతులకు అందించడం కానీ, ఇవాళ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు ఒకటికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చి, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అవకాశాన్ని కల్పించి, ఇంటికి కూడా ఉచిత కరెంట్ ఇచ్చి, ఇన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలతో పాటు మరొక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే తెలంగాణ భారతదేశంలోనే అభివృద్ధి చెందిన అగ్రగామి రాష్ట్రంగా వెలుగొందే అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
మా నియోజకవర్గం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అభివృద్ధి చెందిన మొదటి పది నియోజకవర్గాలలో నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పుకుని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మనమందరం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన నియోజకవర్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా, చేరుకునే విధంగా వీటన్నిటిని ఉపయోగించుకొని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా కృషి చేయాలని, గ్రామంలో కానీ మండలంలో కానీ ఎక్కడన్నా సమన్వయ లోపం ఉంటే సీనియర్లు కొంచెం చొరవ తీసుకొని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అందరినీ ఒక్కత్రాటిపైకి తీసుకురావాలని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటూ, నేను ఈ నియోజకవర్గానికి, ఈ పార్టీకి ఒక పెద్దన్నగా ఉండి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి మరొకసారి అందరికీ సవినయంగా.